పార్కులో ఈ బెంచ్ మనకు ఎన్నో అద్భుతాలు చూపించబోతోంది. ఈరోజు అద్భుతం పేరు పార్థు. పార్థు చదువుకు తగ్గ జాబు రాక నాకే ఎందుకు ఇలా జరుగుతుంది దేవుడా అని బాధపడుతున్నప్పుడు సడన్గా ఆకాశంలో నుండి ఒక పెద్ద శబ్దం.
పార్థ, ఓటమి అనేది లేదు. నీ ప్రతి ప్రయత్నం నిన్ను బలవంతుని చేస్తుంది. ప్రతి విఫలం నీ విజయానికి దారి చూపే మెట్టు మాత్రమే అవుతుంది. ఎందుకు దిగులు పడుతున్నావు? పడిపోవడం ఓటమి కాదు, లేవకపోవడమే ఓటమి. ఆగిపోవద్దు. అర్హత సాధించే వరకు ధైర్యంగా పోరాడు. నీ సమయం వస్తుంది.
ప్రయత్నించి విఫలమవ్వడం ఓటమి కాదు, ప్రయత్నించకుండా ఉండిపోవడమే అసలైన ఓటమి.